హాయ్, నమస్తే అండి. లవంగాలతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. కడుపులో, ఛాతీలో మంట, ఈ ఇబ్బందులు చాలామందికి వస్తూ ఉంటాయి. ఈ బాధలను భరించడం చాలా కష్టం. మసాలా ఆహారాలు ఎక్కువగా తినటం వలన, వ్యాయామం లేకపోవటం, సమయానికి ఆహారం తీసుకోకపోవటం, ఆల్కహాలు ఎక్కువగా తీసుకోవటం, ఒత్తిడి లాంటివి ఈ పరిస్థితికి దారితీస్తాయి. లవంగాలు ఎసిడిటీకి చక్కగా పనిచేస్తాయి. ఇది ప్రేగుల్లోని ఆహారాన్ని క్రిందకు వెళ్ళేలా చేస్తాయి. వీటి వలన నోట్లో లాలాజలం ఎక్కువగా ఊరుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఎసిడిటీ బాధకు లవంగం వెంటనే ఉపశమనం కలిగిస్తుంది. లవంగాలు తలనొప్పి, మధుమేహం, నోట్లో సమస్యలు, ఇన్ఫెక్షన్స్, జలుబు, సైనస్ వంటి సమస్యలను కూడా పనిచేస్తాయి. రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. లివర్ ఆరోగ్యాలను, ఎముకల శక్తిని కాపాడతాయి. వీటిలో యాంటీసెప్టిక్ లక్షణాలు సైతం ఉన్నాయి. రోజు ఒకటి నోట్లో వేసుకుని సప్పరిస్తూ ఆ లాలాజలం తీసుకోవటం వలన ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. నమస్తే.